ఈరోజు మనం ragi java అండ్ మనకు సాలిడ్తో ఎలా జావా చేసుకోవాలో రాగి పిండి ఉపయోగించి చూద్దాం.
ఎందుకు చేసుకోవాలి ఇవి?
జనరల్గా లేడీస్కి కాల్షియం అనేది తక్కువ ఉంటుంది. సో కాల్షియంని పెరగడానికి మనకేంటంటే ఇలాంటి ఇంగ్రీడియంట్స్ అంతా కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఇలాంటి జావా మెయిన్గా.
కాల్షియం తగ్గిపోతే ఏమవుతుంది?
కాల్షియం తగ్గిపోతే ఎముకల్లో పట్టుతో తగ్గిపోతుంది.
ఓహో, అదొక్కటే తెలుసు అనమాట. ఎముకల్లో తగ్గిపోతుంది అనేది అందరికీ తెలుసు జనరల్గా. అలా కాకుండా ఇంకా కొన్ని కూడా ఉంటాయి. ముందు లాభాలు తెలుసుకుంటే కాల్షియం తగ్గిపోతే ఏం జరుగుతుంది, నష్టాలు కూడా అందులోనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మా హార్ట్ బీట్ ఉంటుందా, అది ఎలా సౌండ్ వస్తుంది
లబ్డబ్ అని కొట్టుకుంటుంది.
కదా? లబ్డబ్ కొట్టుకోవాలన్నా కానీ అది క్రమబద్ధంగా ఎటు పడితే అటు కాకుండా కాల్షియం అవసరం అవుతుంది. తర్వాత మనకి రక్తనాళాలు ఉంటాయి, నరాలు ఉంటాయి. రక్తనాళాలు వేరు, నరాలు వేరు. మామూలుగా ఏమనుకుంటావు శరీరంలో?
శరీరంలో నరాల జనరల్గా మనకేంటంటే బీపీ చెక్ చేసేటప్పుడు లేకపోతే ఎలా హార్ట్ బీట్ వర్క్ చేస్తుంది అన్నప్పుడు మనం అది చెక్ చేసుకుంటాం.
కదా, అది కదా, అది కాదు.
జనరల్ నాలెడ్జ్ for all.
ఇప్పుడు నరాలు వేరు, రక్తనాళాలు వేరు. గోడ పెడతామా ఇల్లు కట్టేటప్పుడు, అందులో పైప్ లైన్స్ ఉంటాయి కదా, వాటర్ పోయే పైప్ లైన్స్ వేరు, కరెంట్ పాస్ అయ్యే పైప్ లైన్స్ వేరు ఉంటాయి. వాటర్ పైప్ లైన్స్ ఎలా ఉపయోగపడుతుందో మనకు రక్తనాళాలు కూడా అంతే. అవి మాత్రమే రక్తాన్ని పంప్ చేస్తాయి శరీరం మొత్తం. అన్ని నరాలు రక్తం తీసుకెళ్ళవు. మిగతా నరాలు ఎందుకు ఉపయోగపడతాయంటే, ఇప్పుడు కరెంట్ సప్లై కావాలంటే మనం ఎక్కడ స్విచ్ చేసినా లైట్లు వెలగాలి, ఫ్యాన్ తిరగాలి, ఇంకా రకరకాలు ఉంటాయి. అవన్నీ వెలగాలంటే కరెంట్ సప్లై అవసరం కదా. కొన్ని నరాలు అలా ఉపయోగపడతాయి. అవి ఎందుకంటే ఏ విషయం అని ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాము, మైండ్ చెప్పాలి కదా, ఇలా చెప్పు, చేతులు ఇలా మాట్లాడు, ఇలా వంట చేయను, అది గైడెన్స్ ఇస్తేనే మనం చేతుల మూమెంట్ అయినా ఏ మూమెంట్ అయినా జరుగుతుంది. ఆ నరాలన్నీ కూడా యాక్టివ్గా పనిచేయాలన్నా, ఈ బ్లడ్ సర్క్యులేషన్ బాగా అందాలన్నా కాల్షియం అవసరం అవుద్ది. ఓకేనా?
So ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళతో కనెక్ట్ అయ్యి చెప్పినట్టు ఉంది నాకు.
ఇంజనీర్వే కాబట్టి చెప్తున్నాను. ఇవన్నీ కూడా అవసరం అవుతాయి కాబట్టి మనం ఇప్పుడు కాల్షియం తగ్గిపోతుంటుంది. చాలా రకరకాల పదార్థాలు తినచ్చు, కాల్షియం ఎక్కువ ఉన్నాయి, ఎందులోనైనా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం రెండు ఐటమ్స్ తయారు చేస్తున్నాం. ఈ రోజుకి ఆ రెండు చూసుకుందాం, తర్వాత నెక్స్ట్ కూడా చెప్పుకుందాం. ఇప్పుడు రాగి పిండితో సలాడ్ తయారు చేయాలి. చెయ్యమ్మా, నీకు వచ్చుగా. ముందు వాటర్ కొద్దిగా నెయ్యి వేసుకుందాం.
మొదట స్టవ్ వెలిగించి కొద్దిగా ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. మనకేంటంటే అవన్నీ కూడా వేపడానికి.
నువ్వు చేస్తూ ఉండు, నేను చెప్తూ ఉంటాను నరాలు ఏం పని చేస్తాయని. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళకి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా అందదు. ఎందుకంటే చేతులు, అరచేతులు, అరకాళ్ళు మంటలు పుడతాయి. ఎందుకంటే అక్కడ బ్లడ్ కూడా పంపింగ్ తక్కువైపోతుంది. వాళ్ళు ఏం చేయాలి, షుగర్ పేషెంట్లు వాళ్ళకి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ అందక ఆ ముడుచుకుపోయి అరికాళ్ళు మంటలు, కాళ్ళు మంటలు అవన్నీ కూడా వస్తుంటాయి.
మొదట పచ్చిమిరపకాయలు వేసాము, తర్వాత కొద్దిగా అల్లం తగినంత, తర్వాత మనకు పచ్చి బఠానీలు.
కొంచెం చాలు.
ఇప్పుడు మార్కెట్లో బఠానీలు అనేవి మనకు పచ్చి బఠానీలు రంగు వస్తున్నాయి, అవి వాడద్దండి.
అవి
ఇది ఫ్రెష్గా ఉండే బఠానీలు.
అవి రెండు రెండు ముక్కలు చేసుకుంటే బాగుండేది.
ఇది కాకుండా బీన్స్,
కొంచెం చాలు.
కార్న్ఫ్లోర్ కావాల్సినంత వేసుకోవచ్చు. కొంతమంది కొన్ని పదార్థాలు ఎక్కువ తింటారు, కొన్ని పదార్థాలు తక్కువ తింటారు. మీకు ఏది ఎక్కువ కావాలనిపిస్తే అది ఎక్కువ వేసుకోవచ్చు. క్యారెట్ ఎంత ఎక్కువ వేసినా టేస్టీగానే ఉంటుంది. తర్వాత చాలా కలర్ఫుల్గా ఉంది.
అంత చాలు. అవి వేగాక నీళ్ళు పోసేస్తాయి.
టమాటా ఎక్కువ వేయించుకోకూడదు, దోరగా వేయిస్తే చాలు.
ఇవి కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, ఏం పర్లేదు, మంచిదే.
పచ్చి కూరగాయలు సాలెడే తింటున్నాం మనము. సో ఇక్కడ కాస్త బీన్స్ ఉంది కాబట్టి దోరగా వేయిస్తున్నాం, లేదంటే మనకేంటంటే కాస్త వేయిస్తే కూడా చాలు. వేయించి వాటర్ పోసేసుకోవడం.
ఎంత కావాలంటే మనకు అంత. ఓ నలుగురు ఐదుగురు కావాలి, కొంచెం ఎక్కువే పోయి కొంచెం పోయొచ్చు, పోయి ఇంకా పోయి సలాడే కదా, పోయి మనకు కొంచెం పోసే నీళ్ళన్నీ. కొద్దిగా సైంధవ లవణం కూడా వేసుకోవాలి.
సో ఇందులో ఏంటంటే మనకు కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాము. పెప్పర్ పౌడర్ కూడా ఉంది, ఇది లాస్ట్లో వేసుకుంటాం.
మళ్ళీ లాస్ట్లో వేస్తాం. అది సైంధవ లవణం.
ఇది బాగా ఉడకాలి. మన కాల్షియం తగ్గిపోయిందంటే మెయిన్లీ ఫస్ట్ షుగర్ పేషెంట్కి కొద్దిగా ఇబ్బంది అవుద్ది. బ్లడ్ సర్క్యులేషన్ నరాలు కొంచెం వీక్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అంతా అందదు. అందకపోవటం వల్లే వాళ్ళకి అరికాళ్ళు మంటలు, చేతులు మంటలు ఇవన్నీ వస్తుంటాయి. నరాల సిస్టమ్ అంతా కూడా బాగా పనిచేయాలంటే కాల్షియం అవసరం అవుద్ది. ఇంకొకటి మళ్ళీ జీర్ణక్రియలు కూడా బాగా జరగాలి, మెటబాలిక్ రేటు పెరగాలంటే కూడా కాల్షియం కావాలి. చాలా ఒక 10-16 పనులు కాల్షియం చేస్తుంది. ఒక ఎముకలు బలం తగ్గిపోతుందనే భ్రమలోనే ఉంటాం మనం తెలియక. కానీ ఈ పనులన్నీ శరీరంలో జరగాలంటే ఈ కాల్షియం చాలా అవసరము. కాల్షియం మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాము, వాళ్ళు చెప్తారు కాల్షియం టెస్ట్ చేసి మీకు కాల్షియం తగ్గిపోయింది, ట్యాబ్లెట్లు వేసుకోండి అంటారు. ఈ ఆహారం అనుకోండి ఎక్కువైనా మనకేం నష్టం లేదు, శరీరం ఎంత కావాలో అంత తీసుకొని మిగతాది బయట పంపించేస్తుంది మనకి. అదే ట్యాబ్లెట్లు బయట పోయే అవకాశమే ఉండదు, లోపలికి వెళ్ళిపోతాయి, ఎక్కువ అయిపోతుంది. కాల్షియం ఎక్కువైతే ఏమవుతుంది, కిడ్నీలో చేరుతుంది, దానివల్ల కిడ్నీ ప్రాబ్లం వస్తుంది. ఒక వైద్యమే సరిపోదండి, మన జీవన విధానం కూడా మారాలి. ట్యాబ్లెట్లు జోలికి పోకుండా రోజు ఇలా రాగి జావ తాగటం, ragi malt ఇవి తాగటము. రాగులే కాదు నువ్వులు, ముఖ్యంగా నువ్వుల్లో బాగా కాల్షియం ఎక్కువ ఉంటుంది, ఆకుకూరలో కూడా ఎక్కువ ఉంటుంది, అవి కూడా రోజు తీసుకుంటూ ఉండాలి. నువ్వులు బాగానే ఉంటుంది అది రోజు ఒకటి తినచ్చు బెల్లం వేసుకొని, ఐరన్ కూడా ఉంటుంది అందులో. ఒకవేళ షుగర్ పేషెంట్లు బెల్లం వద్దు మనం తినలేమనుకుంటే నువ్వులు పౌడర్ కూడా చేసుకొని, కార పౌడర్ చేసుకొని అన్నంలో తినచ్చు. ఏ విధంగా అయినా సరే రోజు నువ్వులు వెళ్ళాలి శరీరం లోపలికి. కాల్షియం మన ఆహార పదార్థాల్లో ఉంది, మనం ఇది తీసుకోకుండా వైద్యానికి వెళ్ళామంటే ఇంకా వాళ్ళు కాల్షియం ట్యాబ్లెట్లే ఇస్తారు.
ఇప్పుడు ఈ మనకు వెజిటేబుల్స్ అన్నీ కూడా బాయిల్ అవుతున్నాయి. ఈలోపు మనకేంటంటే రాగి పిండి కాస్త వాటర్లో కలుపుకొని పెట్టి ఉంచుకోవాలి. ఏంటంటే మనకు ఉండలు కట్టకుండా ఉంటుంది. ఒక 3 to 4 spoons మన కన్సిస్టెన్సీని బట్టి తీసుకొని కలిపి ఉంచుకోవాలి. ఇది మార్నింగ్ టైమ్స్ కానీ తీసుకుంటే మనకు చాలా చక్కగా ఉంటుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు త్వర త్వరగా చేసుకోవాలి అనుకుంటే కూడా వెజిటేబుల్స్ కట్ చేసేసుకొని ముందుగా ఉంచేసుకొని తర్వాత ఇది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మనకు మార్నింగ్ తాగడానికి కూడా ఈజీగా ఉంటుంది, డైజెషన్కి కూడా.
ఇంకొంచెం నీళ్ళు పోయాలి. చూద్దామా?
ఇప్పుడు మనం ఇలా కలిపి ఉంచుకున్న రాగి పిండిని వాటర్లో కలిపి ఉంచుకున్న దాన్ని దీంట్లోకి వేస్తే మనకేంటంటే ఉండలు కట్టకుండా కలుపుకొనేయడమే.
అందరూ తాగొచ్చు దీంట్లో, పిల్లల దగ్గర నుంచి.
చూసారా, రాగి పిండి వెజిటేబుల్స్ బాగా కలియబెట్టాలి ఇలా చిక్కగా అయ్యేంత వరకు. వాటర్లో ఆల్రెడీ కలిపాం కాబట్టి ఇక్కడ మనకు ఉండలు కూడా కట్టే అవకాశం లేదు. చూసారు కదా, ragi java రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆపుకునేసి బౌల్లోకి తీసేసుకుందాం. దాని మీద కాస్త డెకరేషన్ చేసుకుందాం.
డెకరేషన్ కోసమే కాదు, కొద్దిగా టేస్ట్ బాగుండాలంటే అవి వేయాలి. మిరియాల పొడి, కొత్తిమీర.
చూసారా, ragi java రెడీ. ఇందులో మనకు ఏంటంటే కాస్త కొత్తిమీర, మిరియాల పొడి, నిమ్మరసం సర్వ్ చేసుకుందాం. నిమ్మరసంలో సి విటమిన్ చాలా బాగుంటుంది కదా. మిరియాల పొడి కాస్త చల్లుతున్నాను.
కొద్దిగా చాలు చాలు.
కొత్తిమీర ఎంత తింటే అంత మంచిది. కాస్త నిమ్మరసం
చాలు.
అంతేనండి, ragi java రెడీ. స్మెల్ చాలా చక్కగా వస్తుంది. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. నచ్చితే మార్నింగ్ పూట ఖచ్చితంగా ట్రై చేయండి.